NTR జిల్లాలో మున్నేరు ఉగ్రరూపం దాల్చింది. పెనుగంచిప్రోలు చెరువు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. లింగాల, పెనుగంచిప్రోలు వంతెనలపై వరద ప్రమాదకర స్థాయికి చేరింది. పెనుగంచిప్రోలు వద్ద గార్డెన్లు నీట మునిగాయి. తిరుపతమ్మ ఆలయాన్ని వరద నీరు చుట్టుముట్టింది. ఆలయం వద్ద దుకాణాల్లోకి వరద నీరు చేరింది. పెనుగంచిప్రోలులోని ఎస్సీ కాలనీ, బోస్పేట జలమయమయ్యాయి. వందలాది ఇళ్లలోకి వరద నీరు చేరింది. పెనుగంచిప్రోలు మండలంలో శనివారం నుంచి విద్యుత్ సరఫరా నిలిచింది. పలుచోట్ల విద్యుత్ స్తంభాలు కూలాయి. రహదారులపై గుంతలు పడడంతో వాహనాల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. పెనుగంచిప్రోలులో పొలాలను వరద ముంచెత్తింది. మున్నేరు పరివాహక గ్రామాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నవాబ్పేట చెరువుకు గండిపడడంతో వరద పోటెత్తింది. పోలంపల్లి డ్యాం వద్ద నీటి మట్టం పంతొమ్మిది అడుగులకు చేరింది. కృష్ణానదికి లక్షలాది క్యూసెక్కుల వరద ప్రవాహం చేరుతోంది.
అదెందుకురా? ఏ వద్దు, దేనికురా?